అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో గ్యాస్ సబ్సిడీ డబ్బులు మనకి అకౌంట్లో క్రెడిట్ అయిందా లేదా, ఒకవేళ అయితే ఏ అకౌంట్లో అయింది, అలాగే ఎంత అయింది, ఎప్పుడు అయింది, అలాగే ఒకవేళ అకౌంట్లో డబ్బులు క్రెడిట్ కాకపోతే ఏ కారణం చేత కాలేదు అనే విషయాలన్నీ కూడా మనం మన మొబైల్ ద్వారానే తెలుసుకోవచ్చు. అది ఎలా తెలుసుకోవాలో నేను వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత గ్యాస్ స్కీమ్ అనేది, దీన్నే దీపం 2 అని కూడా అంటాం. ఇది అక్టోబర్ 31, 2024న ప్రారంభించబడింది దీపావళి రోజున. అప్పటి నుండి ఏంటంటే మనకి సూపర్ 6లో భాగంగా సంవత్సరానికి 3 సిలిండర్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం అనేది ఉచితంగా ఇస్తుంది. అది ఎప్పుడెప్పుడు ఇస్తుందంటే మనకి ముందుగా డిసెంబర్ 1 నుండి మార్చి 31 లోపు ఒక సిలిండర్ అనమాట మొదటి విడతలో భాగంగా. రెండో విడతలో భాగంగా ఏప్రిల్ 1 నుండి జూలై 31 వరకు రెండో సిలిండరు మనకి ఇస్తారన్నమాట. అలాగే ఆగస్టు 1 నుండి నవంబర్ 30 వరకు మధ్యలో మనం బుక్ చేసుకున్నట్లయితే ఒక సిలిండరు మూడో విడతగా ఇస్తారన్నమాట. ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి నేను డిసెంబర్ 1న బుక్ చేశాను సిలిండరు, దానికి సబ్సిడీ కూడా పడింది. కానీ మళ్ళీ మనం జనవరి ఫిబ్రవరిలో మనం బుక్ చేసుకుంటే రాదండి. అంటే డిసెంబర్ 1 నుండి మార్చి 31 లోపు ఒక సిలిండరు, ఏప్రిల్ 1 నుండి జూలై 31 లోపు ఒక సిలిండరు, ఆగస్టు 1 నుండి నవంబర్ 31 లోపు ఒక సిలిండర్ అనమాట. ఈ విధంగా మనం అయితే బుక్ చేసుకోవాలి. అలాగే గతంలో మనకి అంటే సిలిండరు బుక్ చేసిన తర్వాత డెలివరీ అయిన తర్వాత మనకి 48 గంటలు అకౌంట్లో అనేది డబ్బులు క్రెడిట్ అయ్యడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే బుక్ చేసిన వెంటనే 48 గంటలు మీ అకౌంట్లో డబ్బులు అనేవి క్రెడిట్ అవుతాయి. ఆ తర్వాత gas cylinder డెలివరీ అయినప్పుడు ఆ క్రెడిట్ అయిన డబ్బులు వాళ్ళకి మనం ఇచ్చేయవచ్చు అన్నమాట. అంటే దీన్ని పైలట్ ప్రాజెక్ట్గా రాష్ట్రంలో ఒక 2 జిల్లాల్లో ప్రారంభించారు. అది అక్కడ సక్సెస్ అయినట్లయితే రాష్ట్ర వ్యాప్తం కూడా ప్రారంభిస్తారన్నమాట. అయితే ఇప్పుడు మనం గ్యాస్ సిలిండర్ డబ్బులు పడింది లేనిది అనేది ఎలా తెలుసుకోవాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయొద్దండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా రాష్ట్ర ప్రభుత్వం మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ఈ వాట్సాప్ నెంబర్ అయితే ప్రారంభించడం జరిగిందండి. ఇది ప్రతి ఒక్కరి మొబైల్లో కూడా సేవ్ చేసుకోండి, ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ నెంబర్ సేవ్ చేసుకున్న తర్వాత మీరు జస్ట్ హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి. హాయ్ అని టైప్ చేసిన తర్వాత మనకి వెంటనే ఒక రిప్లై అయితే ఈ విధంగా వస్తుందండి. ఒక సేవను ఎంచుకోండి అని. ఈ విధంగా దయచేసి ఒక సేవను ఎంచుకోండి దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూడండి, ఇలా స్క్రోల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ చేసిన తర్వాత సివిల్ సప్లై సేవలు అని ఉన్నది కదండి, దాని మీద క్లిక్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ దీపం స్థితి అని ఉంది చూడండి, దాని మీద క్లిక్ చేయండి. దీపం స్థితి దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీ దగ్గర ఉన్న రైస్ కార్డ్ నెంబర్ అయితే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. రైస్ కార్డ్ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత నిర్ధారించిన మీద క్లిక్ చేస్తే మనకి వెంటనే ఈ విధంగా అయితే మెసేజ్ అయితే వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ లబ్ధిదారుడు ఎవరు, మన పేరు ఉంటుంది, మన రైస్ కార్డ్ నెంబరు, మన కన్జ్యూమర్ ఐడి, రీఫిల్ ఎప్పుడు బుక్ చేశారు, ఏ ఏజెన్సీ ఏంటి, తర్వాత మనకి సబ్సిడీ పడిందా లేదా, ఏ రోజు పడింది, అలాగే ఎప్పుడు పడింది, అన్ని విషయాలు కూడా మనకి ఇక్కడ ఉంటాయండి. ఒకవేళ జమ చేసిన మొత్తం ఇక్కడ ఈకేవైసీ స్టేటస్ అంటే ఏమైనా ప్రాబ్లం ఉంటే ఈ కారణం చేత మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదు అనేసి మనకి ఈజీగా మన మొబైల్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఎవరిని అడగకుండా, ఎక్కడికి వెళ్ళకుండా మన మొబైల్ ద్వారానే మన గ్యాస్ డబ్బులు పడినాయా లేదనేది తెలుసుకోవచ్చండి. గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడాలి అంటే మీ యొక్క ఆధార్కి NPC bank account NPC link అయితే అయ్యి ఉండాలి తప్పకుండా. అలాగే రైస్ కార్డు అయితే కలిగి ఉండాలి. కొత్తగా కనెక్షన్ తీసుకున్న వారికి ఇంకా ప్రభుత్వం ఆ కనెక్షన్లకి ఇంకా డబ్బులు అనేది అంటే తీసుకోలేదండి, త్వరలో తీసుకుంటారు. కొత్తగా ఎవరైతే కనెక్షన్ తీసుకున్నారో వాళ్ళకైతే ప్రస్తుతానికైతే డబ్బులు అయితే క్రెడిట్ కావట్లేదు. ఈ విధంగా వాట్సాప్లోనే మనకి ఎన్ని సిలిండర్లు మనం బుక్ చేసాం, ఎంత సబ్సిడీ వచ్చింది అనే విషయం మనకి ఈజీగా మనం అయితే తెలుసుకోవచ్చండి వాట్సాప్ ద్వారానే, ఎక్కడికి వెళ్ళకుండా ఎవరిని అడగకుండా. ఉచిత గ్యాస్ సంబంధించి దీపం 2 సంబంధించి దీపం 2 పథకంకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా నాకు తెలిసినంత ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇలాంటి అప్డేట్స్ కావాలంటే నా యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి. Thank you for watching. Thank you.